Police station limits సంబంధించి ఇక్కడ లోకల్గా ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది. ఇక్కడ ఇది ఒక ప్రైవేట్ పర్సన్ ముకుంద పాండే అన్న వ్యక్తి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక ప్రైవేట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ రోజు ఏకాదశి సందర్భంగా ఇక్కడ క్రౌడ్ రావడం జరిగింది దర్శనాల కోసం. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం morning three thousand to four thousand ఇక్కడ వచ్చారు. సో ఆ టైంలో ఏంటంటే మనకి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రీ దగ్గర ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ వాడడం వలన ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్కి రైట్ సైడ్ ఉన్న గ్రిల్ రైట్ సైడ్ ఉన్న గ్రిల్ ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో, రైలింగ్ ఏదైతే ఉందో, ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల అది కొలాప్స్ అయిపోయింది.
కిందించండి హెచ్ఎంటీవీ. హెచ్ఎంటి కింద
ఒక్కసారిగా అది కొలాప్స్ అవడంతో అక్కడ ఉన్న క్రౌడ్ సెవెన్ ఫీట్ హైట్ నుంచి కిందకి పడిపోయారు. ఒకరి మీద ఒకరు కింద పడిపోవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది కంప్లీట్గా. ఇందులో వీళ్ళు కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ తీసుకోలేదు. అండ్ మనకి ఈరోజు బందోబస్తు అవసరం ఉంటుంది, మాకు క్రౌడ్ వస్తారన్న ఇన్ఫర్మేషన్, బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్ కూడా చేయలేదు. బట్ మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఇక్కడికి రష్ చేశారు పోలీసు, లోకల్ పోలీసు ఇక్కడికి రష్ చేశారు. టోటల్గా మనకు తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. ఎనిమిది మంది మహిళలు చనిపోయారు. ఒక అబ్బాయి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి చనిపోయారు. ఇద్దరు క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. ఒక అరౌండ్ ఫిఫ్టీన్ మెంబర్స్కి వెరీ మైనర్ ఇంజురీస్, చాలా చిన్న చిన్న ఇంజురీస్ తగిలి వాళ్ళకి ఈవినింగ్ వరకు వాళ్ళు డిశ్చార్జ్ కూడా అయిపోతారు. ఆల్ are స్టేబుల్గా ఉన్నారు. అందరినీ ఇప్పుడు మన మినిస్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, నేను అందరం వెళ్ళి చూసి రావడం జరిగింది. So situation is totally under control ఉంది. దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం ఫిక్సప్ చేయడం జరుగుతుంది.
సార్, కేసులు ఏమైనా నమోదు చేశారా?
Sir, what is the reason? What is
ఏం చేయలేదు.
యా, కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం.
Sir, please tell in English what is the reason for the.
So it was due to the collapse of the railing uh, which was present on the right side uh, in the entry gate, entry gate where only one exit, one entry is there. So it was due to that uh, this incident happened.
కింద empty పెడితే పెడితే empty
The construction is of recent nature and it is very weak construction. When the entire crowd fell on that, uh, it uh, got collapsed, and from seven feet height of public, uh, they one one above the other they have fell down.
empty పడుతున్నాను.
So due to that, this incident has happened.
How many people? How many people injured?
So total nine people have uh, died, eight uh, female and uh, one boy of uh, two years age. And two people are in critical condition. They have shifted for better treatment to Srikakulam and uh, Srikakulam Gems Hospital.
So government is in action mode.
ఏంటి Brother?
Yeah, uh, definitely. And whoever is responsible for all these people, they have been identified and uh, cases are being registered and will arrest them.
All people are from local.
Yeah, they are from.